ఆ లేడీ కానిస్టేబుల్ ఎవరు?
హరిణి సార్.
ఆ అమ్మాయిని కూడా కలిపేద్దాం, కేసు కొంచెం డైల్యూట్ అవుతుంది.
సార్.
అయితే వీళ్ళది ఇంక్రిమెంట్ ప్రమోషన్ పోతుంది అంతేగా, అంతకు మించి ఇంకేం చేయలేము. What say Kodandaram?
I think that should be fine sir. అంటే నాయక్.
సారీ సార్, అమ్మాయిని దయచేసి అకంప్లీస్ చేయొద్దు సార్. అమ్మాయి తప్పేం లేదు సార్, నేను చెప్తేనే తను ఇచ్చింది. పూర్తి బాధ్యత నాదే సార్.
నాయక్, ఒక్క నిమిషం సార్, మాట్లాడుతున్నారు కదా, let him finish. Sorry sir, please continue.
This the clear cut case for dismissal. ఇంతకు మించి నేనేం చేయలేను.
I'm okay sir, నాకు ఓకే సార్.
ఇంకా 2 డేస్లో డిసిప్లినరీ కమిటీ హియరింగ్ ఆర్డర్స్ పంపిస్తాను. I think we're done. Kodandaram, you may leave.
Jai Hind sir. Nayak, Nayak
Sir.
ఎందుకు నాయక్ అంత పట్టుదల నీకు? కాసేపు ఆయన ముందు తలొంచుకుని ఉంటే ఏమవుతుంది?
నేరస్తుడి తల బరువు సార్, దించుకునే ఉండాలి. సైనికుడి తల పొగరు సార్, ఎత్తుకునే ఉండాలి. పోలీసుడి తల బాధ్యత సార్, తిన్నగా ఉండాలి. మీరు చెప్పినట్టు చేస్తే ఆర్డర్ మారిపోతుంది సార్, అది నా వల్ల కాదు. హరి, నువ్వేం భయపడకు, నీ ఉద్యోగంకి ఏం కాదు. సార్ వాళ్ళతో కూడా మాట్లాడాను, జాగ్రత్త. కనీసం తనన్న బాధ్యతగా చూసుకోండి సార్, నాలాగ ఇలా రోడ్డు మీద వదిలేయకుండా.
అన్నా ఇక్కడ సస్పెండ్ అయిపోయాడా? ఆడు చొక్కా చింపేశారా? ఆడు బెల్ట్ లాగేశారా? చెవులో అమృతం పోసినట్టు చల్లటి వార్త చెప్పు బాబాయ్. ఇవాళ కానిస్టేబుల్స్ అందరికీ మందు ఫ్రీ. ఇలాగే తాండం ఆడేద్దాం.
రే నాగరాజు, ఆఖరిలైనా ఖాయం చేసుకోరా.
హలో, క్రాస్ టాక్ వస్తుందటి.
నీలాంటి వాడు సస్పెండ్ అవ్వకూడదు నాయక్, అవ్వనివ్వను.
మీకు ఇది సస్పెన్షన్ సార్, నాకు ఇది విడుదల.
మరి మళ్ళీ నాయక్ సార్ సస్పెండ్ అయ్యాడు. మన భీమ్లా డ్యూటీ ఎక్కుతాడు.
నాగరాజు గారు నమస్కారం.
నమస్తే సార్, నమస్తే నమస్తే.
పోలీసోడికి మీరు మందు పోయడం ఏంటండి? రండి, పోలీసోడు మీకు మందు పోస్తాడు, రండి, తాగి పడిపోతురు. కానీ
అసలు ఏం చేస్తున్నాడు సార్ వీడు?
గురువు గారు ఏం
నాగరాజు గారు హార్టీ కంగ్రాచులేషన్స్ అండి. మీకు దీపావళి పండుగ ముందుగానే వచ్చేసిందండి.
ఇప్పుడు పండగ ఎందుకండి దండగా?
దండగంటే ఎలా అండి, అన్నీ ఊరికే వచ్చేస్తాయంటే మీ కోపం వచ్చినట్టుగా కొంత ఖర్చు అవుద్దండి మరి. హాయ్,
రే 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 రే, ఏమన్నా ఏమన్నా వెళ్ళమనరా.
మీరేంట్రా విస్కీ కోసం రిస్క్ చేసేద్దామనే? బతకాలంటే బయటికి పోండి.
రే మీరేంట్రా దుబ్బి తింట కదా దొమ్మికి వచ్చేట వెళ్ళంట్రా.
అన్నా నేను పని మానేస్తున్నా.
శబాస్ అనుకున్నాను రా.
ఏ పండగ పూట పని ఎందుకురా మానేడు, సెలవు తీసుకురా. సిగరెట్ అవుతా
తాగుతా
అగ్గిపెట్టి చాలరా, కొంచెం వెలిగించు దీన్ని.
అన్నా, ఒత్తు మరీ పొట్టిగా ఉందన్నా,
ఆ నాగరాజు గారి పౌరుషం దీనికంటే పొడవేంట్రా, వెలిగించు.
పేలుద్దేమన్నా.
ఒత్తి కాలుద్రా అంతే, ఇది పేలుద్ది. హ్యాపీ దీపావళి నాగరాజు గారు. తోలు తీస్తన్నా కొడక.
ఎక్కడ పడితే అక్కడ ఆపుతారా?
నన్ను బెదిరించడానికేగా అడ్డు కొట్టావు.
బెదిరించాలనుకుంటే వార్నింగ్ ఇస్తా, కొట్టాలనుకుంటేనే కొడతా.
బిల్డింగ్లు పేలిస్తే సౌండే వస్తున్నాయి. నాలాంటి మిలిటరీ వాడికి భయం రాదు. కోటాలో మందు తీసుకెళ్ళడమే చూసావు, బార్డర్లో చాలామందిని వేసాను. ఆ సంగతి నీకు తెలియదు. యూనిఫామ్ తీసాను కదా, పంచగట్టి పెద్ద మనిషిని అయిపోయాను. ఏం చేస్తాం?
నీకు యూనిఫామ్ బలం, నాకు అడ్డం, అందుకే తీసేసా. ఏదైనా చేస్తా.
సస్పెండ్ అయిన ఎస్ఐ, ఉద్యోగం పోయిన ఎంప్లాయీ, ఆ మాత్రం కలుతుంది సహజం.
ఏ డానీ, గజనీ మహమ్మద్ 17 సార్లు యుద్ధం చేసి ఓడిపోయాడు. ఆడి మీద నెగ్గినోడి పేరంటే తెలుసా? పోనీ ఓడిపోయిన ఈడేందుకు గుర్తున్నాడు తెలుసా? ఎందుకంటే వాడికి యుద్ధం అంటే భయం లేదు. గెలవడం ఓడడంతో సంబంధం లేదు. Maybe same to same. నువ్వు పీకే నేను ములుస్తా, నువ్వు తొక్కే నేను లేస్తా, నువ్వు తీస్తే నేను మళ్ళీ వస్తా, నీ కాపలేని యుద్ధం ఇస్తా.
రాజులు రాజులు కొట్టుకుంటే సైనికులు పోతారు అన్నారు కదా సార్, మనం పోయామేంటి?
ఆడో తెలిగించడం ఏంటి, మనం కాలిపోవడం ఏంటి? పగవాడికి కూడా వద్దురా కష్టం.
వేలిరిగితేనే వీల్చైరా?
ఏ దీనికోసం కాళ్ళు ఎరగొట్టుకోమంటావు ఏంటమ్మా? చెప్పమ్మా.
ఏంటి నాగరాజు, ఇంకా పోలేదా?
ఆడి ఒళ్ళు సహకరించట్లేదు, నాకు వయసు సహకరించట్లేదు, క్షమించాలి.
నువ్వు లాయర్తో సహకరించచ్చు చాలు, నాయకుడి మీద కేసేద్దాం.
ఏ నన్ను కూడా వాళ్ళ గ్రహాంతరవాసి అయిపోయేలా కొట్టించుకోవడానికా ఏంటి?
ఏయ్, అంత భయం ఏంటయ్యా?
భయం కాదండి, ఇంటెలిజెన్స్. షాప్ అంటే పెద్దది కాబట్టి ఓ పావు గంట పట్టింది. ఇల్లు 500 గజాలే సార్, 5 నిమిషాల్లో కూల్చేస్తాడు.
అయితే ఆడినేం చేయవా?
మీరేమైనా చేస్తే చూస్తా.
ఏయ్, నేను ఇంకేం చేయాలా? ఆడిని ఆల్రెడీ సస్పెండ్ చేశాక.
బాబు ముందడు వెళ్ళని జైలుకి పంపించేయండి బాబు, చూసి సంతోషిస్తాం.
ఏయ్, నాకు వాడికి గొడవ అయితే మధ్యలో ఆడాడు లాగుతావేంట్రా సిగ్గు లేకుండా?
ఏ నాకు దానికి గొడవ అయితే మధ్యలో ఈ పాపిగాని కొట్టలేదు ఏంటండి? దీనికి లాజిక్ ఏంటి సార్? ఇమోషన్ ఫాలో అయిపోండి గురుగారు, ప్లీజ్, ఇంకేం మాట్లాడకండి, ఇమోషన్ ఫాలో అయిపోండి సార్ ప్లీజ్.
నీలాంటి ఎదవతో నాకేంటి? చిచి.
ఇన్నాళ్ళకు కరెక్ట్ మాట మాట్లాడాడు మా బాబు.
ఎరా, ఆడు సస్పెండ్ అయ్యాడంట కదా, ఇంకా ఏంటి డల్గా మాట్లాడుతున్నావు?
హలో మోయ, అదేం కాదు, ఆ నేను చేయకుండానే ఆ లావణ్ స్మగ్లర్ అని ప్రూవ్ చేయొచ్చంట. నాగరాజ్ డానీతో చెప్తుంటేనో అది చెప్తామని.
వాళ్ళ ఆవిడ డీటెయిల్స్ పంపించు, నేను చూస్తా.
సరే మావయ్య, ఇప్పుడే పంపిస్తాను.
ఎవరితో మాట్లాడుతున్నారా?
షాద్నగర్లో సైట్లు వేస్తున్నారంట.
షాద్ నగర్లో సైట్ల గురించి డానీ.
అంత మంచి మాటలు మాట్లాడుంటే ఎప్పుడూ బాగుపడేవారు. రండి.
మా ఆయన కూడా పోయిందండి.
నాయక్, నాగరాజ్ గారికి దీపావళి స్వీట్స్ పెట్టావంట, ఊరు మొత్తం మాట్లాడుకుంటున్నారు. వాడు కేసు పెట్టలేదు కాబట్టి సరిపోయింది నాయక్.
ఆడు పోలేదా? ఏం నాయక్, నువ్వు పేల్చినప్పుడు ఆడు లోపల లేడా? చూసుకోవాలి కదా.
గొప్పదానివి దొరికావమ్మా. కాస్త లోపలికి వెళ్ళి కాఫీ పట్టరమ్మా ప్లీజ్.
బయట తాగండి, నేనెళ్తే ఆయన భయపెట్టేసి ఏదో ఒకటి ఒప్పించేస్తారు.
ఎవడిని? అది అసలు భయపడే రకమా? ఆ నాగరాజు బార్ కూల్చినప్పుడు చూడాల్సింది, సౌండ్ ఎస్పీ ఆఫీస్ దాకా వెళ్ళిందమ్మా.
నేనుండాల్సింది.
ఏం పర్లేదమ్మా, నాగరాజు ఇల్లుందిగా, అది పేల్చేటప్పుడు ఇద్దరు కలిసి వెళ్తురు కానీ పెళ్ళికి వెళ్ళినట్టు, సరేనా? ఏమైనా ఇదంతా డానీ కోసమేనా?
ఆ డానీ గారిని ఖచ్చితంగా కొడతాను సార్, కానీ ఎలా కొట్టాలో ఇంకా నేను డిసైడ్ చేసుకోలేదు. ఇది మాత్రం డైరెక్ట్గా నాగరాజ్ గారికి. ఈ ఊరికి పెట్టిన మత్తు దిగాలంటే ఇంత సౌండ్ చేస్తే కానీ మత్తు దిగదు, దిగదు.
ఇదివరకు ఉన్నట్టే ఇప్పుడు ఉంటా అని డిసైడ్ అయిపోయావు అంతేనా? ఉద్యోగం, పెళ్ళాం, సంసారం ఏది అసలు ఏది చూసుకో.
ఉద్యోగం వదిలేసా కాబట్టి అక్కడి దాకా వెళ్ళాను, తను ఉంది కాబట్టి అక్కడితో వదిలేసా.
నాయక్, దేనికైనా రూల్స్ అంటూ ఉంటాయి. నువ్వు మరీ ఇలా తెగించేస్తే కుదరదు. నో.
ఆ రాత్రి సెల్లో కాకుండా రూమ్లో కూర్చోబెట్టమన్నారు. అప్పుడు రూల్స్ ఏమయ్యాయి సార్?
కరెక్ట్, అట్లా అడుగు.
రేయ్, నోరు మూసుకుంటే మీరిద్దరు. అసలే అది యాటం బాంబ్, అగ్గిపెట్ట పట్టుకుని తిరగొద్దయ్యా పక్కనే మీరిద్దరు.
సార్, డానీ గారి విషయంలో అసలు రూల్స్ ఎప్పుడు పాటించాం సార్ మనం? వాడిని అరెస్ట్ చేసిన నైట్ నుంచి మనం రూల్స్ పాటించడం ఆపేసాం సార్. వాడి ఫోన్ తీసుకోలేదు, వాడి కార్ సీజ్ చేయలేదు, వాడి డ్రైవర్ని అరెస్ట్ చేయలేదు. ఒకటి కాదు రెండు కాదు, చిన్న చిన్న తప్పులు ఇన్ని చేసుకుంటూ వెళ్ళిపోయాం సార్. ఈ రోజు నుండి అన్ని పెద్ద తప్పులే చేస్తాను సార్, పెద్ద తప్పులే చేస్తాను.